యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరి ఒక దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం యొక్క వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా మనం ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవా, పరిశుద్ధాత్మ దేవా యేసయ్య, నీ కృపా కాపుదల తండ్రి యేసయ్య, నీ భద్రత తండ్రి యేసయ్య, మమ్మల్ని ఇన్ని రోజులు కాచి కాపాడిన సర్వాధికారి సర్వశక్తిమంతుడా నీకు వందనాలు యేసయ్య. ఈ రోజు ప్రభా ఈ యొక్క వారంలో మేము వాక్యాన్ని ధ్యానించుకొని పోవచ్చుండగా తండ్రి నీవే ప్రతి ఒక్కరితో మాట్లాడండి. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో పరిశుద్ధాత్మదేవ, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా నీ యొక్క ఆత్మ కార్యాన్ని జరిగించండి. ఆశ్చర్యకరుడా, ఎవరైతే ప్రభా యేసయ్య నువ్వు చెప్పినట్లుగా తండ్రి నీ యొక్క వెలుగును వారి జీవితాల్లో ప్రకాశింపచేస్తానని సెలవిచ్చావు తండ్రి, ఈ యొక్క వాక్యం ద్వారా వారిని వెలుగుతో నింపి తండ్రి యేసయ్య నీ యొక్క వెలుగులోనికి తీసుకుని వచ్చి నీకు దగ్గరగా చేయండి తండ్రి. ఆది నుంచి అంతం వరకు తండ్రి నువ్వే తోడేయండి, నడిపించి నీ కృపా కాపుదల దయచేసి నీ యొక్క జ్ఞానంతో నింపి ప్రభా నువ్వే సిలువ చాటున మరుగుపరిచి నువ్వే ప్రతి ఒక్కరితో మాట్లాడగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen. ఈ వారం మన వాక్య ప్రసంగ అంశంగా యెషయా గ్రంథము ఆరో అధ్యాయము మూడో వచనం చదువుకుందాం. యెషయా గ్రంథము ఆరో అధ్యాయము మూడో వచనం. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. మనం చదవబడిన వాక్యము యెషయా గ్రంథము ఆరో అధ్యాయము మూడో వచనం. అక్కడ సెరూబులు దూతలు దేవుణ్ణి మూడు సార్లు పరిశుద్ధుడు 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 అని గాన ప్రతి గానాలతో ఆయన్ని స్తుతించడం మనం చూస్తా ఉన్నాం. ఆ యొక్క వాక్యాన్ని మనం చదువుకున్నాం. ఈ వారం యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటో అంటే దేవుడికి మనం ఈ లోకంలో ఇవ్వగలిగిన శ్రేష్టమైన బహుమానం ఏంటి అంటే మన పరిశుద్ధ జీవితం. మరి ఒకసారి చెప్తానండి, మన యొక్క వారం యొక్క వాక్య ప్రసంగ అంశం దేవునికి మనం ఈ లోకంలో ఇవ్వగలిగిన శ్రేష్టమైన బహుమానం ఏదైనా ఉంది అంటే మన యొక్క పరిశుద్ధ జీవితం. మనం చదవబడిన వాక్యంలో యెషయా గ్రంథము ఆరో అధ్యాయము మూడో వచనంలో చదవబడిన వాక్యంలో సెరాపులు దేవుణ్ణి మూడు సార్లు పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో గొప్ప స్వరముతో ఆ ఆయన్ని దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నారు. బైబిల్లో ఒక్క మాట ఒక్కసారి ఉంటేనే అది ఎంతో విలువ కలిగిందండి. కానీ ఇక్కడ దేవుని గురించి ఒకేసారి మూడు సార్లు పరిశుద్ధుడు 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 ఉంది అంటే ఆయన ఎంత గొప్ప పరిశుద్ధుడో, ఆయన ఎటువంటి పరిశుద్ధ జీవితాన్ని జీవించారో, పరిశుద్ధత గురించి ఎంత విలువిస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ మూడు సార్లు ఉంది అంటే దానికి ఎంతో విలువ ఉంది, అంటే ఆయన అంత గొప్ప పరిశుద్ధంగా జీవించారు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఒక క్రైస్తవుడుగా ఈ మాట వినగానే మనకు ఒకలాంటి భయం వచ్చేస్తుంది. పరిశుద్ధ జీవితమా అంటే నేను అన్ని కోల్పోవాలేమో, పరిశుద్ధ జీవితమా నేను అన్ని కొన్నిటిని త్యాగం చేయాలేమో అని మనకు భయం వేస్తూ ఉంటుంది. మనం ఒక్కసారి ఆలోచించండి, ఈ కరోనా రాకముందు మనం ఎలా ఉండేవాళ్ళము? ఎక్కడికైనా వెళ్ళినా భయపడే వాళ్ళం కాదు. ఎక్కడికైనా వచ్చి వచ్చి రాగానే మనం చేతులు కడుక్కోవడం కానీ, లేకపోతే మన మన యొక్క వస్త్రాలు తీయడం కానీ, అలా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకునే వాళ్ళం కాదు. కానీ ఈ కరోనా టైంలో మీరు ఆ కరోనా నుంచి బయటపడాలి అంటే మీరు చేతులు కడుక్కోండి, మీ వస్త్రాలు బయటకు వెళ్ళొచ్చిన తర్వాత వాటిని ఉతక ఉతకడానికి వేయండి, తీసివేయండి, ఆ వస్త్రాలను బయటకు వెళ్ళొచ్చిన తర్వాత చేతులు కడుక్కోండి. ఇవన్నీ జాగ్రత్తలు చెప్పినప్పుడు మనం జాగ్రత్త పడ్డాం. ఎందుకు జాగ్రత్త పడ్డాం? మన కోసం, మన ఆరోగ్యం కోసం మనం జాగ్రత్త పడ్డాం. అలాగే దేవుడు చెప్తున్నాడు, నువ్వు భయపడక్కర్లేదు. పరిశుద్ధ జీవితం అంటే ఒక క్రైస్తవుడుగా నువ్వు నేను భయపడక్కర్లేదు. ఎందుకు అంటే ఆత్మీయ జీవితానికి అది ఒక జాగ్రత్తగా దేవుడు చెప్తున్నాడు. ఆత్మీయ జీవితంలో నువ్వు వర్ధిల్లాలి అంటే నువ్వు నేను పరిశుద్ధంగా ఉండాలని దేవుడు చెప్తున్నాడు. ఈ యొక్క భయాన్ని మనలో నుంచి తీసివేయాలని, ఇప్పటి నుంచి పరిశుద్ధ జీవితం అంటే ఇప్పటి నుంచి మనలో భయాన్ని తీసివేయాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధ జీవితం అంటే నువ్వు నేను జీవించగలిగిందే అని దేవుడు చూపించాలని, నిరూపించాలని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మన పరిశుద్ధ జీవితం గురించి మూడు విషయాలు ఈరోజు మనం తెలుసుకుందామండి. మన వాక్య ప్రసంగ అంశం, ఈ లోకంలో మనం ఇవ్వగలిగిన శ్రేష్టమైన బహుమానం పరిశుద్ధ జీవితం. మొట్టమొదటి పాయింట్, పరిశుద్ధ లేని వారి గురించి దేవుడు ఏమనుకుంటున్నారు? మొట్టమొదటిగా పరిశుద్ధత లేని వారి గురించి, పరిశుద్ధత హృదయంలో పరిశుద్ధత లేని వారి గురించి అసలు దేవుడు ఏమనుకుంటున్నారో మొదటిసారిగా మొదటి మొట్టమొదటి పాయింట్లో దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్నారు. మనం ఎలా కనిపించాలనుకుంటామండి వేరే వాళ్ళకి? మనం దినచర్యలో ఏం చేస్తూ ఉంటాం? మన వస్త్రాలు శుభ్రం చేసుకుంటాం, మనల్ని మనల్ని శుభ్రం చేసుకుంటాం, అందరికీ సరిగ్గా కనిపించాలని, అందరికీ చాలా చాలా మంచిగా కనిపించాలని మనకి మనం ఒక దినచర్యలో ప్రతిరోజు చేసుకునే పనే. మన వస్త్రాలను శుభ్రం చేసుకుంటాం, మన శరీరాన్ని శుభ్రం చేసుకుంటాం, మన తలని శుభ్రం చేసుకుంటాం. ప్రతిదీ కూడా ఎందుకు అంటే పరిశుభ్రంగా ఉండాలి అని, మిగతా వాళ్ళకి సరిగ్గా కనిపించాలి అని మనం అలాగా ఆ విధంగా పరిశుద్ధంగా పరిశుభ్రత పాటిస్తూ ఉంటాం. అలాగే మన హృదయం కూడా ఒక పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. ఎలా అంటే మన యొక్క మాటల్లో, మన యొక్క ప్రవర్తనలో, మన యొక్క తలంపుల్లో, మనం మన మనం మాట్లాడే మన ఆలోచనలో కూడా పరిశుద్ధమైన ఆలోచనలు కలిగి ఉండడం, పరిశుద్ధమైన మాటలు కలిగి ఉండడం, పరిశుద్ధంగా ఉండడమే పరిశుద్ధమైన జీవితం అండి. ఒక్కసారి మనం గమనించామా, మనం ఇంతగా ఇంతగా మనం దినచర్యలో ప్రయాసపడుతూ ఉంటాం, పరిశుద్ధత కోసం మనం ఇంత దినచర్యలో ప్రయాసపడుతూ ఉంటాం కదా. మరి మురికిగా ఉన్న వారి దగ్గరికి మనం వెళ్ళడానికి ఇష్టపడతామా అండి? కనీసం వారితో స్నేహం చేయడానికి ఇష్టపడతామా? మనం వారితో కనీసం ఒక్కసారి మాట్లాడడానికి మనం ఇష్టపడతామా? సరే, స్నేహం అట్లా పెట్టండి, కనీసం వారితో దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి మనం ఇష్టపడతామా? ఎందుకంటే వారి యొక్క బహిరంగంగా ఎలా ఉన్నారు అంటే చాలా మురికిగా ఉన్నారు, వస్త్రాలు శుభ్రంగా లేవు, వారి యొక్క శరీరం అంతా చాలా మురికిగా భలే ఉన్నారు. మనం ఇష్టపడము. ఎందుకు ఇష్టపడము అంటే వాళ్ళు చాలా వాళ్ళు చాలా మురికిగా ఉన్నారు, వారితో కనీసం మాట్లాడడానికి దగ్గరికి వెళ్ళడానికి కూడా మనం ఇష్టపడం. మనం ఈ లోకంలో ఉన్న వాళ్ళమే మనం ఆలోచిస్తే మన హృదయాంతరంగంలో ఎరిగిన దేవుడు మన చెడ్డ తలంపుల్లో, మన చెడ్డ ఆలోచనలో, మన చెడ్డ ప్రవర్తన మన హృదయంలో నుంచే వస్తుంది కదా. ఆ యొక్క హృదయాన్ని పరిశీలించే దేవుడు మన పాపి అయిన మనల దగ్గరకు వస్తాడా అండి? ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. మన హృదయంలో చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనలు, చెడ్డ ప్రవర్తన కలిగి ఉన్న మన దగ్గరికి దేవుడు వస్తాడా? దేవుడు చెప్తున్న మాట ఏం చెప్తున్నాడో తెలుసా? అవును, ఈ లోకం చూస్తూ ఉంటది నిన్ను ఒక పాపిగా, నువ్వు చెడ్డ తలంపుల్లో, చెడ్డ ఆలోచనలో, చెడ్డ ప్రవర్తనలో ఉన్నావు, కానీ నేను ఆ పాపాన్ని ద్వేషిస్తున్నాను, కానీ నిన్ను కాదు. నీలో ఉన్న పాపాన్ని ద్వేషిస్తున్నాను కానీ నేను నిన్ను ద్వేషించట్లేదు అని దేవుడు చెప్తున్నాడండి. ఆ యొక్క ఏ విధంగా దేవుడు చెప్తున్నాడో చూద్దామా? యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము మూడో వచనంలో అక్కడ శాస్త్రులు పరిసయ్యులు వారందరూ కలిసి వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని యేసయ్య దగ్గరకు తీసుకొచ్చారు. యేసయ్య దగ్గరకు తీసుకొచ్చి ధర్మశాస్త్రం ప్రకారం వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని మేము ఏం చేస్తామంటే రాళ్లతో కొట్టి చంపేస్తాం, కానీ నువ్వేం చేస్తావు ప్రభువా అని ఆయన్ను ప్రతిసారి అడగడం, ఎక్కువ రెండు ఎక్కువ సార్లు ఆయన అడగడం వల్ల ఆ దేవుడు ఏం చెప్పారంటే, యేసయ్య ఏం చెప్పారంటే, ఇక్కడ ఎవరైతే పాపం చేయట్లేదో, పాపం చేయని వారు ఎవరైతే ఉన్నారో వారు మొదటి రాయి తీసి ఆమె మీద వేయండి, ఆమె మీద వేయండి, మొదటి రాయిని తీసి ఆమె మీద వేయండి అని చెప్పినప్పుడు, మొదటి రాయిని తీసి ఆమె మీద వేయండి అని చెప్పినప్పుడు అక్కడున్న వాళ్ళు చిన్నలు కానీ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవ్వరు కూడా లేరండి, అందరూ వెళ్ళిపోయారు. కానీ దేవుడు మాత్రమే మిగిలి ఉన్నారు, ఆమె దేవుడు మాత్రమే మిగిలి ఉన్నారు. అప్పుడు యేసయ్య ఆమెతో అంటున్నారు, ఎవరు నిన్ను శిక్షించలేదమ్మా, అయితే నేను కూడా నిన్ను శిక్షించను. ఎందుకు అంటే నేను కూడా నిన్ను శిక్షించను, నువ్వు ఇప్పుడు నుంచి వెళ్ళి ఇంకా పాపము చేయకుండా నువ్వు జాగ్రత్తగా ఉండు అని దేవుడు చెప్తున్నాడండి. దేవుడు దేన్ని అసహించుకున్నాడు? ఆమెను అసహించుకోలేదు, ఆమెలో ఉన్న పాపాన్ని దేవుడు అసహించుకుంటున్నాడు. ఒక మురికిగా ఉన్న వ్యక్తి దగ్గరికే మనం వెళ్ళలేమే, కానీ మన ఆలోచనలో మురికి పట్టిన మన హృదయంలో, మన తలంపుల్లో, మన ఆలోచనలో, మన ప్రవర్తనలో, మన మాటల్లో మురికిగా ఉన్న మన హృదయం దగ్గరికి దేవుడు వస్తానంటున్నాడు. నువ్వు నా దగ్గరికి వచ్చినట్లయితే నేను నూతన అపవిత్రమైన వస్త్రాలను తీసివేసి, అపవిత్రమైన ఆలోచనలు తీసివేసి, అపవిత్రమైన పవి ఆ యొక్క తలంపుల్ని తీసివేసి నూతన వస్త్రాన్ని, పరిశుద్ధమైన వస్త్రాన్ని, నూతన హృదయాన్ని నీకు ఇస్తానని చెప్తున్నాడు. దేవుడు ఏం చెప్తున్నాడు అంటే తెలుసా, నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కాదు, నువ్వు నా బిడ్డవి. నువ్వు నేను నిన్ను ఎలా సృష్టించాను అంటే, నేను నా బిడ్డగా నేను నిన్ను సృష్టించుకున్నాను, నేను నా బిడ్డగా నిన్ను సృష్టించుకున్నాను. ఈ మధ్యలో ఈ పాపం వచ్చింది, కానీ నువ్వు నా బిడ్డవి. సిలువలో వేలాడుతున్నప్పుడు, భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడుతున్నప్పుడు కూడా నేను నీ గురించి ఆలోచించాను, నీ కోసమే ఈ లోకానికి వచ్చాను, నీ కోసమే నేను ఈ లోకంలో చనిపోయాను అని దేవుడు ఒక్కసారి నీకు జ్ఞాపకం చేస్తున్నారు. దేవుడు పాపుల గురించి ఏమనుకుంటున్నాడో తెలుసా? నేను నిన్ను ద్వేషించట్లేదు, నీలో ఉన్న పాపాన్ని మాత్రమే ద్వేషిస్తున్నాను. నువ్వు పరిశుద్ధంగా జీవించడానికి నువ్వు అనుకుంటా ఉండొచ్చు, నా జీవితం ఇంకింతే, నేను ఇంక పాడైపోయాను, నన్ను దేవుడు కూడా క్షమించాడేమో అనుకుంటున్నావు. ఈ లోకంలో ఎవ్వరు క్షమించినా క్షమించకపోయినా, ఎటువంటి పాపమైనా దేవుడు క్షమించలేని పాపం ఏదీ లేదండి. దేవుడు దగ్గరికి నువ్వు నేను వచ్చినట్లయితే ఆయన దేవుడు తప్పకుండా దేవుడు నీకు నూతన వస్త్రాన్ని, నూతన హృదయాన్ని దేవుడు అనుగ్రహిస్తానన్నాడు. అంత గొప్ప దేవుడు. ఆలోచించారండి? మనమై మన మనలాంటి పాపులైన జీ జీవితాల గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు? నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాడు. ఒక్కసారి ఆయన వైపు తిరుగుతావా? ఆయనకి నీ హృదయాన్ని ఇస్తావా? నువ్వు ఎటువంటి పాపంలో ఉన్నా, ఎలా ఉన్నా కూడా ఆయన వైపు తిరుగు. పరిశుద్ధమైన జీవితాన్ని, ఎంత చీకటిలో ఉన్నా నువ్వు ఆయన దగ్గరకు వస్తే ఒక గొప్ప వెలుగు వంటి జీవితాన్ని నువ్వు జీవిస్తావండి. మనం చూసినట్లయితే మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే, మనము ఈ జీవితంలో ఇవ్వగలిగిన శ్రేష్టమైన బహుమానం ఏది అంటే మన యొక్క పరిశుద్ధ జీవితమే. మొట్టమొదటిగా పాపుల గురించి, పరి అపవిత్రంలో ఉన్న జీవితాల గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు? ఒక్క మాట చెప్తున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. భూమికి ఆకాశానికి వేలాడుతున్నప్పుడు కూడా, సిలువలో ఉన్నప్పుడు కూడా నా యొక్క మైండ్లో, నా యొక్క తలంపుల్లో నువ్వే ఉన్నావు అని దేవుడు నీకు జ్ఞాపకం చేస్తున్నాడు. రెండవదిగా పరిశుద్ధతకు దేవుడు ఎందుకు అంత ప్రాముఖ్యాన్ని ఇచ్చాడు? పరిశుద్ధతకు దేవుడు ఎంత ప్రాముఖ్యాన్ని ఇచ్చారు? దేవుడు పరిశుద్ధతకి ఎంత ప్రాముఖ్యాన్ని ఇచ్చారో తెలుసా? దేవుడు పరిశుద్ధ గ్రంథంలో అధ్యాయాన్ని, లేవీ కాండంని పరిశుద్ధత గురించి పూర్తిగా ఈ లోకంలో ఎలా ఉండాలి, పరిశుభ్రత గురించి, పరిశుద్ధత గురించి వంద కంటే ఎక్కువ సార్లు దానిలో పరిశుద్ధత అనే పదము వాడబడిందండి. దేవుడు అంతగా ప్రాముఖ్యత ఇస్తున్నారు కాబట్టి ఆ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఒక పుస్తకాన్ని దేవుడు రాయించి ఉంచాడు. పరిశుద్ధతకి దేవుడు ఎంతగానో ప్రాముఖ్యత ఇస్తున్నాడు. అందుకే లేవీ కాండము పదకొండో అధ్యాయము నలభై నాలుగో వచనం, దేవుడు ఈ లోకంలో ఉన్న వాటికి మీరు ఈ విధంగా ఉండండి, ఇశ్రాయేల్ ప్రజలకు మీరు ఈ విధంగా పరిశుద్ధతను పాటించండి, ఈ విధంగా చేయండి, ఇది తినండి, అది తినండి అని చెప్పి ఆత్మీయ జీవితం కూడా దేవుడు ఒక వాక్యాన్ని రాయించారండి. లేవీ కాండము పదకొండో అధ్యాయము నలభై నాలుగో వచనం మనం చూచినట్లయితే, నేను మీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మను మీరు పరిశుద్ధపరచుకొనవలెను. చూసారా అండి, ఆ అధ్యాయం అంతా ఉన్న వచనాలు అంతా పరిశుద్ధత, పరిశుభ్రత గురించి, ఆ రెండు మాటల గురించి దేవుడు చెప్తూ ఉన్నాడండి. దేవుడు ఎంతగా పరిశుద్ధత గురించి చెప్తున్నాడో తెలుసా? పరిశుద్ధత అంటే అది దేవుని స్వభావం అండి. పరిశుద్ధత అంటే అది దేవుని స్వభావం. ఆ స్వభావాన్ని నీకు నాకు ఇవ్వాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. మనము పరిశుద్ధమైన ఆలోచన లేకుండా ఆ కోపం పెట్టుకొని, ఒకరి మీద ద్వేషం పెట్టుకొని, అపవిత్రమైన ఆలోచనలు పెట్టుకొని ఉంటే ఎలా ఉంటుందో తెలుసా? మన యొక్క మన యొక్క శరీరంలో ఒక క్యాన్సర్ని, ఒక వ్యాధిని పెట్టుకొని ఎలాగైతే జీవించి కొన్ని రోజులకి మనం కృషించిపోతామో, మన మన హృదయంలో కూడా అపవిత్రమైన ఆలోచనలు, అపవిత్రమైన తలంపులు కలిగి ఉంటే అటువంటి విధంగానే ఉంటుందండి. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, నేను పరిశుద్ధతకు నేను విలువిస్తున్నాను, నువ్వు కూడా ఆ యొక్క పరిశుద్ధతకు నువ్వు విలువిచ్చినట్లయితే నేను నిన్ను పరిశుద్ధంగా చేస్తాను అని దేవుడు చెప్తున్నాడు. ఇంకొక వాక్యాన్ని చదువుదామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పద పద్నాలుగో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనం, అందరితోనూ సమాధానమును పరిశుద్ధతను కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవ్వడును ప్రభువును చూడడు. దేవుడు పరిశుద్ధత గురించి ఏ విధంగా చెప్తున్నాడు? అందరితోనూ పరిశుద్ధత కలిగి ఉండండి, పరిశుద్ధత లేకుండా ఎవ్వరూ దేవుణ్ణి చూడడు. చూసారా అండి, ఒక్క వచనంలోనే పరిశుద్ధత గురించి రెండు విలువైన అందరితోనూ సమాధానము పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించండి. మీరు పరిశుద్ధత లేకుండా ఎవ్వరును దేవుణ్ణి చూడరు. మనం ఎంతగా ఎంతగా దేవుని పరిచర్యలో ఉన్నా, ఎంతగా మనం ప్రార్థన చేస్తున్నా, ఎంతగా వాక్యం చదువుతున్నా, ఎంతగా మన మన విశ్వాస జీవితాన్ని కలిగి ఉన్నా కూడా నువ్వు నేను పరిశుద్ధ జీవితం జీవించకపోతే మన ఆలోచనలు, మన తలంపులు, మన ప్రవర్తన, మన యొక్క మాటలు దేవుడికి ఇష్టపూర్వకంగా పరిశుద్ధంగా లేకపోతే మనం వ్యర్థమే అండి. మన యొక్క పరిచర్య, మన యొక్క తలంపులు వ్యర్థమే, మన జీవితం వ్యర్థమే. కాబట్టి నువ్వు నేను ఏం చేయాలంటే పరిశుద్ధంగా ఉండడానికి మనం ప్రయత్నించాలి. అప్పుడు దేవుడు చెప్తున్నాడు పరిశుద్ధంగా ఉండుటకు ప్రయత్నించండి. అప్పుడు మనం ప్రయత్నించినట్లయితే ప్రభువా నేను మనం ఒక్కసారి ఆలోచించినట్లయితే మన ఇంటిలో ఏదన్నా కనెక్షన్ ఫెయిల్ అయింది అనుకోండి, మన ఇంట్లో స్విచ్ చేస్తే ఒక లైట్ వెలుగుతుందా అండి? ఒక ఫ్యాన్ వెలుగుతుందా? కాదు, రాదు. మళ్ళీ ఆ కనెక్షన్ని సరిచేసినట్లయితేనే మన ఇంట్లో ఉన్న ఆ యొక్క ఎలక్ట్రికల్ వస్తువులన్నీ, ఫ్యాన్ కానీ లైట్ కానీ ఆ ఎలక్ట్రిసిటీ అంతా సరిగ్గా ఉంటుంది. అలాగే పరిశుద్ధత అనేది ఏంటో తెలుసా? నిన్ను నన్ను దేవుడికి దగ్గర చేసేదండి. నిన్ను నన్ను దేవుడికి ఆశీర్వాద ఆశీర్వదింపబడడానికి దగ్గర చేసేది ఒక గొప్ప సాధనమే, ఒక గొప్ప ఆయుధమే నీ యొక్క నా యొక్క పరిశుద్ధమైన జీవితం అండి. నువ్వు ఆ పరిశుద్ధమైన జీవితానికి ప్రయాస పడ పడతావా? పరిశుద్ధంగా జీవించడానికి నువ్వు నేను ప్రయాసపడినట్లయితే దేవుడు చెప్తున్నాడు, నీకు నేను తోడే ఉండి నీకు నేను ఆ యొక్క పరిశుద్ధ జీవితం జీవించడానికి నేను నీకు సహాయం చేస్తాను అని దేవుడు చెప్తూ ఉన్నాడండి. దేవుడు ఎంత ప్రాముఖ్యిస్తున్నాడంటే పరిశుద్ధత లేకుండా ఎవ్వరు దేవుణ్ణి చూడరు. అంతేకాదు, నేను పరిశుద్ధుడనై ఉన్నట్లు మీరు కూడా పరిశుద్ధుడై ఉండండి. పరిశుద్ధత అనేది దేవుని స్వభావం. ఆ స్వభావంలో మనల్ని తీసుకురావాలని దేవుడు ప్రయాసపడుతున్నాడు. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అండి? ఈ లోకంలో ఒక గొప్ప బహుమానాన్ని నువ్వు దేవుడికి ఇవ్వాలనుకుంటున్నావా? ఒక శ్రేష్టమైన బహుమానం అదేంటో తెలుసా? నీ నా పరిశుద్ధ జీవితమేనండి. నీ నా పరిశుద్ధ జీవితమే. మొట్టమొదటిగా పరిశుద్ధత లేని వారి గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు? అపవిత్రత అపవిత్రంలో జీవించే వారి గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు? నేను నిన్ను ప్రేమిస్తున్నానని దేవుడు చెప్తున్నాడు. రెండవదిగా పరిశుద్ధతకి దేవుడు ఎంతగా విలువిచ్చాడో మనం చూసాం. పరిశుద్ధ గ్రంథంలో ఒక పుస్తకాన్ని పరిశుద్ధ పరిశుద్ధత గురించి దేవుడు రాయించాడు. మూడోదిగా మనకి డౌట్ రావచ్చు, ఏంటో తెలుసా? పరిశుద్ధతగా పరిశుద్ధంగా జీవించడం మనకి సాధ్యమేనా?
కష్టమా అనిపిస్తూ ఉంటుంది, అవును కదండి. మూడవదిగా పరిశుద్ధంగా జీవించడం మనకి సాధ్యమా, కష్టం అనిపిస్తూ ఉంటుంది. దేవుడు ఒక వాక్యాన్ని మనకి జ్ఞాపకం చేయాలనుకుంటున్నాడండి. ఏంటి అంటే రోమాపత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనం. రోమాపత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనం, మీ శరీర బలహీనతను బట్టి మనుష్యరీతిగా మాట్లాడుచున్నాను, ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా ఏలాగు అప్పగించితిరో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి. మనం దేవునికి తెలుసుకో తెలుసుకోక ముందు, దేవుడు మన జీవితంలో రాకముందు మనం ఎలా అయితే ఎలా అయితే అక్రమమునకు అపరిశుద్ధ అపవిత్రతకు మన యొక్క శరీరాలను మన యొక్క అవయవాలను అప్పగించి వాటికి దాసులు అయిపోయామో దాని నుండి విడిపించాడు దేవుడు. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఇప్పుడు మీ యొక్క అవయవములను నీతికి దాసులుగా చేసుకొనండి. మీరు మీ యొక్క అవయవములను, మీ యొక్క మాటలను, మీ యొక్క తలంపులను మీరు నీతికి దాసులుగా మీరు చేసుకున్నట్లయితే, దేవుడు మీరు అలా ఆ విధంగా జీవించడానికి మీరు కొనసాగించినట్లయితే నేను నీకు సహాయం చేస్తా. నీతికి దాసులుగా పరిశుద్ధులుగా ఉండడానికి మీరు ఒక బానిసలుగా నేను చేస్తాను, నేను అలా ఉంటాను అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో ఆ యొక్క ఆలోచన కూడా దేవుడే పెట్టాడని ఒక్క జ్ఞాసారి జ్ఞాపకం చేసుకోండి. మన కీర్తన గ్రంథంలో ఉంటుంది, ప్రభువా మాట రాకముందే నేను ఏం పలకాలో నీకు తెలుసు అని దావీదు కీర్తనలో ఉంటుంది. అంటే మనం పరిశుద్ధంగా ఉండాలి అని అనుకుంటున్నామంటే అది దేవుడు పెట్టిన ఆలోచనే. ఆ ఆలోచనకు నువ్వు నిజంగా నేను ఆ విధంగా ఉండాలి ప్రభువా అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో దేవుడు నిన్ను నన్ను అప్పుడు ఆ విధంగా చేయడానికి ప్రయత్నిస్తాడు. ఆ విధంగా నువ్వు ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు, నేను ప్రభువా నువ్వు నాకు సహాయం చేయాలని నువ్వు అడుగుతూ ఉన్నప్పుడు, నువ్వు ప్రయాసపడుతూ ఉన్నప్పుడు, ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా నిన్ను ఆ స్థితికి తీసుకెళ్తాడు అండి. దేవుడు ఆ పరిశుద్ధతలోకి నిన్ను నన్ను దేవుడు తీసుకువెళ్తాడు. నువ్వు ఎట్టు ఎంత అపవిత్రమైన ప్రవర్తనతో నువ్వు నిండిపోయినా, నువ్వు ఏ విధంగా ఉన్నా కూడా దేవుడు నువ్వు ప్రయాసపడగలిగితే ఈ లోకమంతా అండి ఎంతో అపవిత్రమైన ఆలోచనలతో, అపవిత్రమైన ప్రవర్తనతో కూడి ఉంది. కానీ నువ్వు సత్యం తెలుసుకున్న నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధతకు బానిస అవిపోవాలి అని నువ్వు ప్రయాసపడుతూ ఉంటావో, జరుగుతూ ఉంటావో, దేవుడు నిన్ను వదిలిపెట్టడండి. దేవుడు నిన్ను వదిలిపెట్టడు. ఏమనుకుంటాడు తెలుసా? ఆయన నిన్ను ఇష్టంగా చేసి, ఆయనకి ఇష్టమైన బిడ్డగా చేసి ఈ లోకానికి ఒక నక్షత్రంగా చేస్తాడు, ఈ లోకానికి ఒక వెలుగుగా చేస్తాడండి దేవుడు. అది కష్టము అని నువ్వు అనుకోవద్దు. దేవుడు నీకు తోడే ఉంటే ఏది కష్టం కాదండి. ఇంకొక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒకటో తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం చూసినట్లయితే, ఒకటో తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం, పరిశుద్ధతయును ఘనతను తన తన ఘటములను ఎట్లు కాపాడుకొనవలెనో అది అది ఎరిగి ఉండటయే దేవుని చిత్తము. చూడండి, మనం పరిశుద్ధతని ఎట్లా కాపాడుకోవాలో అది తెలుసుకుని ఉండటమే దేవుని చిత్తం అంటండి. అంత గొప్పగా దేవుడు మనల్ని గైడ్ చేయాలనుకుంటే మనం భయపడాలా అండి? పరిశుద్ధత అన్న పదం వినగానే మనం భయపడాలా? ఒక క్రైస్తవుడిగా ఇన్ని రోజులు నువ్వు ఉన్నావు, నువ్వెందుకు ఆగిపోవాలి? నువ్వెందుకు ఆగిపోవాలి? ఈ పరిశుద్ధ జీవితం జీవించకుండా నీ యొక్క విశ్వాస జీవితం అలా కొనసాగుతూ కాస్త లోకంలో కాస్త దేవుడి దగ్గర ఎందుకు ఉండాలి? పూర్తిగా ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా. మన ఇంటిలో ఒక లైట్ సరిగ్గా వెలగకపోతే ఏం చేస్తామండి? ఆ లైట్ మా ఇంటి ఆ ఇంటి గదికి అందరికీ వెలుగు రావట్లేదు, అయ్యో ఏంటి ఇది లైట్ రావట్లేదు అని ఆ లైట్ని ఏం చేస్తాం? తీసేసి వేరే ఎక్కువగా బ్రైట్గా ఉండే ఒక కాంతివంతం ఆ లైట్, ఆ గృహం అంతా వెలుగునిచ్చే లైట్ని మనం పెడతాం. అలాగే దేవుళ్ళో ఉంటే మనం కూడా ఈ లోకంలో తక్కువ తక్కువ ఆశీర్వాదాలతో ఎందుకు ఉండాలండి? సగం సగం ఆశీర్వాదాలతో, సంతృప్తి లేని ఆశీర్వాదాలతో, సంతృప్తికరంగా లేని ఆశీర్వాదాలతో, ఎవ్వరికి సంతోషకరంగా, ఎవ్వరికో కాదండి, నీకే సంతోషకరంగా గొప్పగా ఉండే ఆశీర్వాదాలతో లేకుండా నువ్వెందుకు ఉండాలి? ఎందుకు పరిశుద్ధ జీవితం జీవించి ఆయన కోసం గొప్పగా ఈ లోకంలో వెలుగుగా ఉండి గొప్పగా ఆశీర్వదింపబడకూడదు? దేవుని చిత్తమైతే మరొక వారం, వచ్చే వారం కూడా దేవుడు పరిశుద్ధంగా జీవిస్తే ఏ విధంగా ఒక ఆత్మీయంగా ఏ విధంగా ఆశీర్వదిస్తాడో, లోకానుసారంగా ఏ విధంగా ఆశీర్వదిస్తారో వచ్చే వారం మనం తెలుసుకుందామండి. ఈ వారం దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. పరిశుద్ధత లేని జీవితాలను దేవుడు ఏ విధంగా అనుకుంటూ ఉన్నాడో, తర్వాత పరిశుద్ధతకు దేవుడు ఎంత ప్రాముఖ్యత ఇచ్చాడో, మూడవదిగా పరిశుద్ధ జీవితం జీవించడం కష్టం కాదు అని దేవుడు నీతో నాతో మాట్లాడారు. మనం పరిశుద్ధంగా ఉండడం అంటే దేవుడు మనం ఈ లోకంలో ఇవ్వగలిగిన ఒక శ్రేష్టమైన, మనం దేవుడికి ఏ బహుమతి ఇవ్వలేమండి, కానీ నువ్వు నేను ఒక పరిశుద్ధంగా జీవిస్తే అదే ఒక శ్రేష్టమైన బహుమానంగా దేవుడికి కనబడుతుంది. కాబట్టి నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా, నువ్వు ఎలా ఉన్నా కూడా నువ్వు దేవుని దగ్గరికి రాగలిగితే, అయ్యో నేను ఇది యొక్క పాపం చేశానే, ఎటు తలంపుల్లో ఉన్నానే, చూడకూడని నా ఫోన్లో నేను చూసి ఉన్నానే, చూడకూడని నేను చేసి ఉన్నానే, చెయ్యకూడని పనులు నేను చేసి ఉన్నానే, మాట్లాడకూడని మాటలు నేను మాట్లాడి ఉన్నానే అని నువ్వు ఆ బాధపడుతూ దేవుడి దగ్గరికి వెళ్తే ఏమవుతుందో, దేవుడు నన్ను క్షమిస్తాడా అని నువ్వు అనుకుంటా ఉన్నావేమో. దేవుడు నీతోనే చెప్తున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నా, నీ పాపాన్ని ద్వేషిస్తున్నా, నేను నిన్ను ప్రేమిస్తున్నా, నువ్వు నా దగ్గరికి రా అన్నాడు. అంతేకాకుండా రెండో పాయింట్లో దేవుడు మనతో మాట్లాడాడు, నువ్వు దే నువ్వు పరిశుద్ధంగా ఉంటే, నువ్వు పరిశుద్ధంగా ఉంటేనే నువ్వు నన్ను చూడగలవు, నువ్వు నువ్వు నన్ను నువ్వు నా దగ్గరికి రాగలవు. నువ్వు ఎలా అయితే ఒక ఒక ఫ్యాను లైట్ ఇంట్లో ఏది ఎలక్ట్రిసిటీ పని చేయకపోతే పని చేయవో, నువ్వు నా దగ్గరికి రావాలి అంటే పరిశుద్ధమైన జీవితమే. నువ్వు ఆశీర్వదింపబడాలి అంటే ఒక పరిశుద్ధమైన జీవితమే. అలాగే నువ్వు అనుకోవచ్చు, పరిశుద్ధమైన జీవితం జీవించడం అంటే చాలా కష్టం కదా. కాదు, దేవుడితో నువ్వు ఉంటే కష్టమా అనిపిస్తుంది, త్యాగం చేయాలేమో, కష్టపడాలేమో. కాదు, నువ్వు అటువంటి వాటి కోసం నువ్వు ప్రయాస పడతా ఉంటే, మనసు కోసం అటువంటి మనసు కలిగి నువ్వు ప్రయాస పడతా ఉంటే నేను నీకు సహాయం చేస్తా, నేను నిన్ను హెచ్చిస్తా, నేను నీకు తోడే ఉంటా, నీ హృదయాన్ని మారుస్తా. ఆ యొక్క అపవిత్రమైన ఆలోచనలు, అపవిత్రమైన మాటలను, అపవిత్రమైన చూపును నీకు దూరం చేసి నూతన వస్త్రాన్ని నీకు ధరింపచేస్తా, నూతన హృదయాన్ని నేను నీకు ఇస్తా అని దేవుడు చెప్తా ఉన్నాడండి. ఎంత గొప్ప దేవుడు అండి. మనం పరిశుద్ధత అంటే ఎప్పుడు కూడా భయపడకూడదండి. దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నారు, దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు ఎందుకు పరిశుద్ధ జీవితం అంటే భయపడుతూ ఉన్నావు? దేవుడు అది త్యాగం కాదు. పరిశుద్ధత జీవితం అంటే మనం అనుకుంటాం, ఎవరి దగ్గరకన్నా వెళ్ళినప్పుడు వారికి బానిసలమైపోతామేమో, వారి మీద ఆధారపడినప్పుడు, ప్రతి దానికి వారి మీద ఆధారపడినప్పుడు ఒక బానిస అయిపోతామేమో అనుకుంటాం. కానీ నువ్వు నేను పరిశుద్ధ జీవితం జీవిస్తూ దేవుని మీద ఆధారపడినప్పుడు అదే ఈ లోకంలో బతకడానికి ఒక బలమవుతుందండి. ఈ లోకానుసారమైన జీవి మనుషుల మీద ఆధారపడినప్పుడు ఒక బలహీనమైపోవచ్చు. కానీ నువ్వు దేవుని మీద ఆధారపడి పరిశుద్ధంగా నువ్వు జీవించినట్లయితే ఈ లోకంలో నువ్వు బతకడానికి అదే ఒక గొప్ప బలంగా దేవుడు చేస్తాడు. అంత గొప్ప దేవుడండి, అంత గొప్పది పరిశుద్ధమైన జీవితం అంటే. మనం ప్రార్థన చేసుకుందామండి. సర్వశక్తిమంతుడైన దేవా, పరిశుద్ధాత్మ దేవా యేసయ్య, నీ గొప్ప కృపలో, నీ గొప్ప కాపుదలలో మమ్మల్ని కాచి తండ్రి, అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన జీవితం గురించి మాకు తెలియచేసిన సర్వాధికారి నీకు వందనాలు. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ప్రభా మా యొక్క తలంపులో, మా యొక్క చూపుల్లో, మా యొక్క ప్రవర్తనలో, మా యొక్క ఆలోచనలో తండ్రి పరిశుద్ధ జీవితం జీవించడానికి మాకు సహాయంను దయచేయండి ప్రభా. మేము ఆరోగ్యం కోసం, శరీరం కోసం, బట్టల కోసం, ఎంత పరిశుభ్రత కోసం మేము ఆలోచిస్తామో తండ్రి, మా ఆత్మీయ జీవితాలు కూడా అంతే పరిశుద్ధత అవసరమని తండ్రి మా ఆత్మ జ్ఞానాలు తెరిచి ప్రభ, మా ఆత్మ కన్నులు తెరిచి తండ్రి యేసయ్య, మేము పరిశుద్ధమైన జీవితం జీవించడానికి ప్రయాసపడడానికి మాకు సహాయం దయచేయి ప్రభా. సర్వశక్తిమంతుడా, నువ్వు మాకు తోడే ఉండి నడిపించండి. ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైతే చూస్తా ఉన్నారో తండ్రి, ప్రతి ఒక్కరిని పరిశుద్ధమైన జీవితం జీవించడానికి ప్రభా నువ్వే సహాయంను దయచేయండి. మాతో మాట్లాడిన ప్రభా ప్రభా నువ్వే సహాయంను దయచేసి పరిశుద్ధ జీవితం జీవించి ఈ లోకంలో గొప్ప వ్యక్తులుగా ఉండడానికి నువ్వు ప్రభా లేవనెత్తి తండ్రి నీ కృపలో వర్ధిల్లింపచేసి నీ నామ ఘనత కొరకు తండ్రి మమ్మల్ని లేవనెత్తి నీ కాపుదల దయచేయండి. ఎవరైతే ఈ గృ ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నారో వారి గృ గృహాలను తండ్రి నువ్వే ఆశీర్వదించండి, నీ కృపలో వర్ధిల్లింపచేయండి. నీ చిత్తమైతే మేము మరొకసారి కూడుకునేంత వరకు, మరొకసారి కలుసుకునేంత వరకు నీ సన్నిధి మా మధ్యన ఉంచి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్, హల్లెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క వారము మనం పరిశుద్ధత గురించి తెలుసుకున్నాం. వచ్చే వారము పరిశుద్ధతగా ఉంటే దేవుడు అనుగ్రహించే ఆత్మీయ ఆశీర్వాదాలు, అంతేకాకుండా ఈ లోకానుసారంగా మనం ఏ విధంగా ఆశీర్వదింపబడతామో దేవుని చిత్తమైతే మనం వచ్చే వారం తెలుసుకుందామండి. మనం పరిశుద్ధంగా జీవించడానికి మనము ప్రయాసపడదాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.
ఇసేనాశ్రయము, ఇసేనాధారము, ఇసేనాశ్రయము, ఇసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.